మహాభారత అనుశాసనిక పర్వాంతర్గతమైన విష్ణు సహస్రనామ విద్య ప్రస్తావన చేసుకోవడం జరుగుతున్నది. ఇందులో నామార్థ వివేచన చేస్తే లభించేది బ్రహ్మ విద్య, అదే భగవద్విద్య. నిన్నటి రోజున ఇరవై నామాలు మనం పూర్తి చేసుకుని ఇరవై ఒకటో నామం కూడా ప్రస్తావన చేసుకున్నాం. ఇరవై నామాలు మనం వివేచన చేస్తే మొత్తం కలిపి నారాయణ తత్వం అందులో తెలియబడుతున్నది. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వర. ఇంతవరకు ఎక్కడ ఆకార వర్ణన చేయలేదు. ఆకారానికి సంబంధించిన నామం ఇప్పుడు వచ్చింది, నారసింహ వపుహు. వపుహు అంటేనే ఆకారము, శరీరము, రూపము ఇత్యాదులు చెప్పబడతాయి. నారసింహ శరీరము ధరించినటువంటి వాడు అన్నప్పుడు నృసింహ అవతారం ఇందులో ప్రస్తావన చేయబడుతున్నది. పైగా భగవాను ధరించిన ప్రతి అవతారము నారసింహమే అని కూడా ఒక మాట చెప్పుకున్నాం. నరుడిగా కనబడుతున్న నరుల సింహంగానే ఉన్నాడు కనుక నారసింహ వపుహు. అదే రామచంద్రమూర్తిని ఇత్యాదులు వర్ణించేటప్పుడు వాల్మీకాదులు కూడాను నృసింహ శబ్దాన్ని వాడారు. అటువంటి నారసింహ అంటే భగవద్ అవతారములన్నిటికీ కూడా ఇది అన్వయింపబడుతున్నది. ప్రత్యేకించి నృసింహావతారానికి కూడా అన్వయిస్తున్నాం మనం. పైగా నృసింహావతారం యొక్క ప్రత్యేకత ఏంటంటే సర్వవ్యాపకుడు నారాయణుడు అనే జ్ఞానం కలిగిన భక్తుడు ప్రహ్లాదుడు. అదే ప్రహ్లాదుడు భక్తి జ్ఞానభక్తి అని చెప్తారు ఇక్కడ. అలాంటి జ్ఞానభక్తుడి యొక్క సత్యం ఏది ప్రతిపాదన చేస్తున్నాడో ఆ సత్యాన్ని రుజువు చేయడానికి వచ్చిన అవతారం కనుక ఆ సత్యమే విశ్వం నుంచి ప్రధాన పురుషేశ్వర వరకు కూడా మనం చెప్పుకున్నాం. అందుకే నారసింహవపు అంటే సంపూర్ణ అవతారం. నృసింహావతారం ఎందుకయిందంటే సంపూర్ణమైన విష్ణుతత్వాన్ని ప్రతిపాదన చేసింది. రామకృష్ణావతారం అంటే సంపూర్ణావతారం మనకు తెలిసినవే. అయితే వారిద్దరికీ కూడా ఒక విశేషమైన విస్తారమైన చరిత్ర ఉంది. నృసింహస్వామి అలా వచ్చి అలా వెళ్ళిపోయినటువంటి వాడు అయినప్పటికీ ఆయన ఎందుకు పరిపూర్ణావతారం అని అంటున్నారు అంటే ఇది అంశావతారం కింద చెప్పడం కాకుండా నారాయణ యొక్క పరిపూర్ణ తత్వము ఆ అవతారం ద్వారా తెలియబడుతోంది కనుక నృసింహావతారం పరిపూర్ణావతారం. అంతేకాదు ఉపాస్య అవతారం కూడా, ఉపాసించదగ్గ అవతారము. ఉపాసన అనగానే దానికి ఒక మంత్రం ఉంటుంది, తంత్రం ఉంటుంది, విధానం ఉంటుంది. కానీ నృసింహ ఉపాసన అంటూ ఉన్నది. మనం ఇక్కడ చదివేటప్పుడు కూడా నృసింహ భారత్ చబిదాన్ యతి యతీంద్ర అని అంటున్నాం. అలాగే నృసింహ భారతి గురించి చెప్పేటప్పుడు నృసింహోపాసకం నిత్యం తం నృసింహ గురుం భజే అంటున్నామంటే గురువులకు కూడా నృసింహనామం మనం చెప్తున్నాం. పైగా అసలు గురువైన ఆదిశంకర భగవత్పాదుల వారు ఎంత నృసింహ భక్తుడో మనకు తెలుసు. పైగా ఆయన కూడా ఇందులో మొదటి నుంచి నామ వ్యాఖ్యానం చేసేటప్పుడు ప్రహ్లాదుడు విష్ణు పురాణంలో చెప్పిన మాటలు ఉటంకిస్తూ ఎక్కువ వచ్చారు. అంటే ప్రహ్లాదుడి భక్తి, ఆదిశంకరుల భక్తి ఒకే రకమైన భక్తి. ఆ భక్తి పేరు జ్ఞానభక్తి అంటారు.
అంటే భగవంతుడు ఏమిటో సంపూర్ణంగా తెలిసినటువంటి భక్తులు వారు. తెలియడం వల్లే భక్తి పెరుగుతుంది కూడా. తెలిసిన వాడుకున్నంత భక్తి తెలియని వాడుకుంటుందా? అందుకే జ్ఞానం వల్ల వచ్చిన భక్తి చాలా విశేషం కనుకనే జ్ఞానభక్తి యొక్క ఉత్కృష్టతని భగవానుడి గీతలో తెలియజేస్తూ తేషాం జ్ఞానీ నిత్యయుక్త అని కూడా చెప్పాడు కదా. అలాంటి జ్ఞానభక్తుడికి సాక్షాత్కరించిన అవతారం కనుక నృసింహావతారం సంపూర్ణమైనటువంటి జ్ఞానావతారంగానే చెప్పాలి. అలాంటి నారసింహ స్వరూపాన్ని మనం చెప్పుకుంటున్నాం. పైగా నరసింహ అన్నప్పుడు మరొక భావన కూడా చేయాలి. నరులు అంటే సర్వజీవులు నరులే. ఇలాంటి జీవుల యందు శ్రేష్టమైన వస్తువు ఒకటి ఉంది. సింహ శబ్దం శ్రేష్ఠత్వానికి వాచకంగా వాడుతుంటారు. సింహం లాంటి వాడు అంటే శ్రేష్టమైన వాడు అని అర్థం ఇక్కడ. మన నరసార్దూల ఇత్యా శబ్దములు కూడా శ్రేష్ఠుడనే అర్థంలో వాడారు కదా. అదే నరసింహ అంటే నరుల యందు శ్రేష్టముగా ఉన్నటువంటి చైతన్య స్వరూపుడు ఎవడో అతడు నరసింహుడు అనే భావన కూడా మన యందు ఉన్నటువంటి వాడు. స్తుహిశ్రుతం గర్త సదం యువానం మృగన్న భీమముపహత్ముగ్రం అంటూ రుద్ర నమక మంత్రంలో మాట అన్నారు. దీని అర్థం ఏంటంటే నీ హృదయపు లోతుల్లో ఉన్న ఒక సింహాన్ని స్తోత్రం చేయు అని చెప్పారు ఇక్కడ. మన హృదయ లోతుల్లో ఒక సింహం ఉందిట, ఆ సింహాన్ని స్తోత్రం చేయమన్నారు. అంటే గుహలో సింహం ఉంటుంది, అంతేకాని బయట ఎక్కడ ఉంటుందా? ఆ గుహలో సింహం ఎలా ఉంటుందో హృదయం అనే గుహలో ఒక సింహం ఉంది. అంటే నాద రూపమైన చైతన్య రూపమైన పరమాత్మ ఉన్నాడు కనుక ఆ హృదయ గుహలో ఉన్న సింహమని స్తుహి స్తోత్రము చెయ్యు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే అర్థం ఏంటో, హృదయములో ఉన్న సింహము అదే నర సింహము, దాన్ని స్తోత్రం చేయమని చెప్తున్నారు. శంకర భగవత్పాదులు కూడా నా హృదయంలో సింహముంది, కరలగ్న ధృత కరీంద్ర భంగో ఘనసార్దూల విఖండనొస్త జంతు గిరిశో విశదాకృతిశ్చ చేతక్కుహరే పంచముఖోస్తుమే కుతోభీహి అంటారు శివానంద లహరిలో. నా హృదయమనే గుహలో పంచముఖమనే అంటే శివుడనే సింహం ఒకటి ఉంది, నాకు భయం ఏమిటి అన్నాడు. గుహలో సింహం ఉంటే ఇంకా క్షుద్ర జంతువు భయం ఉండదు. అలా హృదయ గుహలో పరమాత్మని మనం తలంచుకుంటే ఇంకా క్షుద్రభావాలకు ఆస్కారం ఉండదు. ఎందుకంటే సింహం ఉన్న గుహలో తోడేళ్ళు వచ్చి నక్కలు వచ్చి కాపురాలు చేయలేవు. అలాగే పరమాత్మ ఉన్న హృదయంలో దుర్భావాలు ఉండవు అని చెప్పడం కోసం ఆ పరమాత్మ హృదయంలో సింహంలా ఉన్నాడని. పైగా సింహం శ్రేష్టం కనుక అదంటూ ఉంటే ఇంక అల్పములేమి ఉండవు కదా. పైగా నృసింహావతారం యొక్క వైశిష్ట్యం ఏంటంటే అది యోగావతారము అని చెప్పబడుతుంది.